హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఊహించని అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థలో చాలా మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. వాలంటీర్లకు సంబంధించి ఒక్క రూపాయి కూడా జీతం ఇవ్వకుండా దాదాపు మే నెల నుంచి అయితే ఆపివేశారు. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి ఈ వాలంటీర్ని కొనసాగించాలా వద్దా అన్న దానిపై రీసెంట్లీ అసెంబ్లీలో కూడా మనకు ఒక చర్చ అయితే జరిగింది. సో చాలామంది వాలంటీర్లందరూ కూడా మేము సీఎంఓను ముట్టడి వేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకొని మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ ఏంటి, దీనికి సంబంధించి వాలంటీర్లను రెన్యువల్ చేస్తున్నారా లేదా, వీళ్ళకి 10,000 రూపాయల జీతం అనేది పెంచుతారా లేదా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను గత ప్రభుత్వం మనకు ఈ యొక్క వాలంటీర్లకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ప్రతి నెల కూడా గౌరవ వేతనం ఇస్తూ ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకొచ్చిందండి. అయితే ఇప్పుడు జరిగినటువంటి రీసెంట్ ఎలక్షన్స్ తర్వాత వాలంటీర్లు అయితే పక్కన పెట్టారు. సో మే నెల వరకు వారికి అయితే జీతాలు ఇచ్చారు. సో తర్వాత నుంచి వాలంటీర్ వ్యవస్థను అయితే మనకు పక్కన పెట్టేసి ఆపేశారనమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ పైన రాష్ట్ర వ్యాప్తంగా భయంకరమైన చర్చ అయితే నడుస్తూ ఉంది. సో రీసెంట్లీ వాలంటీర్ వ్యవస్థకి చాలామంది కూడా మాట్లాడుతున్నారనమాట. సో మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి. సో రాజీనామా చేసేసినటువంటి వాళ్ళందరి విషయం పక్కన పెడితే రాజీనామా చేయకుండా ఉన్నటువంటి దాదాపు 1.5 లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోండి, మాకు ఇస్తామన్న 10,000 రూపాయల జీతం అనేది పెంచండి అని చెప్పేసి ఈ యొక్క వాలంటీర్ అందరూ కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో ఒక చిన్న కాన్వర్జేషన్ అయితే వచ్చిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూసుకొని అసలు ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా దానికి సంబంధించిన క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ వ్యవస్థ ఉనికిపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అసలు ఆ వ్యవస్థ ఉనికిలో లేదని తేల్చి చెప్పింది. 2023 సెప్టెంబర్లో రెన్యువల్ చేయాల్సి ఉన్నప్పటికీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. జగన్ ప్రభుత్వమే ఆ వ్యవస్థను నాశనం చేసిందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పుకొచ్చారు. శాసన మండలిలో వాలంటీర్ వ్యవస్థపై తీవ్ర చర్చ జరిగింది. అధికార పక్షాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. మంత్రి వీరాంజనేయ స్వామి, మాజీ మంత్రి మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య హీట్ డిస్కషన్ నడిచిందనమాట. వాలంటీర్ వ్యవస్థ వారికి ఇవ్వవలసినటువంటి జీతాలపై వైసీపీ సభ్యులు ప్రశ్నలు అడిగారు. ఈ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం జీవో 5 ద్వారా తీసుకువచ్చారని మంత్రి వివరించారు. 2023 సెప్టెంబర్ అసలు జీవోనే ఇష్యూ చేయలేదని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు ప్రతి ఏడాది రెన్యువల్ చేస్తూ వచ్చిన ప్రభుత్వం 2023లో మాత్రం రెన్యువల్ చేయలేదని సూచించారు.
అసలు ఆ వ్యవస్థనే కొనసాగించలేదు. లేని వారితో రాజీనామాలు చేయించారన్నారు. లేని వాళ్ళను చూపించి ఎన్నికల కోడ్ పేరుతో ఆ డ్రామాలు ఆడారన్నారు. రెన్యువల్ చేసి జీతాలు పెంపును అమలు చేద్దామని చూస్తే అసలు విషయం వెలుగులోకి వచ్చిందని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ప్రకటించారు. ఇప్పుడు సాంకేతిక కారణాలతో వారిని కొనసాగించలేమని పరిస్థితి ఏర్పడిందని, వారు ఉద్యోగాల్లో లేనప్పటికీ మే నెల వరకు ప్రభుత్వ ఖజానా నుంచే జీతాలు ఇచ్చారని తెలిపారు. సో ఈ విధంగా ఆయన ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్న బాల వీరాంజనేయ స్వామి గారు అయితే ప్రకటించారనమాట. అయితే బొత్స సత్యనారాయణ ఎందుకు స్పందిస్తుంటే గత మాజీ అనమాట. సో మాజీ మంత్రి అనమాట ఈయన బొత్స సత్యనారాయణ గారు స్పందిస్తూ వ్యవస్థ ఉందని, దాన్ని రెన్యువల్ చేస్తే సరిపోతుందని ఆయన అన్నారు. ఎన్నికల కారణంగా ఉత్తర్వులు ఇవ్వలేకపోయి ఉండవచ్చని, దాన్ని ఇప్పటి ప్రభుత్వం కొనసాగించడంలో అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. దానికి స్పందించిన మంత్రి డోలా వీరాంజనేయ స్వామి 2020 నుంచి ఏటా రెన్యువల్ చేస్తూ జీవోలు ఇచ్చిన జగన్ ప్రభుత్వం 2023లో జీవో ఇవ్వడానికి వచ్చిన అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో ఓడిపోతామని ముందే జగన్ గ్రహించారని, అందుకే జీవో ఇవ్వలేదని ఈయన ప్రకటించారు. సో టోటల్గా మనం చూసుకుంటే అసలు ఏం జరిగిందని అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాలంటీర్లకి ₹10,000 జీతం ఇస్తామని చెప్పి కూటమి సర్కార్ హామీ ఇచ్చింది. సో ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాలంటీర్లందరూ కూడా ఇచ్చినటువంటి హామీని అమలు చేయండి. సో మీరు మమ్మల్ని ఇచ్చి మీకు ₹10,000 జీతం ఇస్తామని చెప్పాం కదా, సో ఆ యొక్క హామీని మాకు అమలు చేసి చూపించండి. సో ఖచ్చితంగా మాకు జీతం పెంచండి. సో ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళని వదిలేయండి. సో రాజీనామా చేయకుండా ఉన్నటువంటి మా అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. దాదాపు 1.5 లక్షల మంది ఉన్నాము. ఈ 1.5 లక్షల మందికి కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క మీరు ఖచ్చితంగా మాకు జాబ్ ఇచ్చి తీరాలి. ఇన్ కేసు మీరు ఒకవేళ మమ్మల్ని విధుల్లోకి తీసుకోకపోతే సీఎంఓ కార్యాలయాన్ని మాకు గుంటూరుకు వచ్చి, అంటే మనకు విజయవాడ దగ్గర ఉన్నటువంటి తాడేపల్లి ఎక్కడ మనకు మంగళగిరి దగ్గర ఉంది కదా, so CMO camp office. So ఆ ఆఫీస్కి వచ్చి మేము కంపల్సరీ ఈ యొక్క ప్రాబ్లం అయితే మేము ఖచ్చితంగా చేస్తాము, సీఎంఓని అయితే ముట్టడి వేస్తాము అని చెప్పేసి రాష్ట్ర వాలంటీర్ వ్యవస్థకు సంబంధించినటువంటి సో వాళ్ళ నాయకులందరూ కూడా చెప్తున్నారు. వాలంటీర్లందరూ కూడా అక్కడక్కడ ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు. సో మొత్తంగా టోటల్గా మనం చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ పైన అయితే ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చింది. సో ఈసారి వాలంటీర్ని ఎలా అసలు మనకు కొనసాగిస్తారా లేదా అనే టెన్షన్తో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. నేను మీకు ఒక అప్డేట్ తీస్తాను. సో మీరు ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకొని సో మీ జాబ్ అనేది ఉందా లేదని ఈజీగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో సింపుల్ అండి. సో మనకు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది గత ప్రభుత్వం. సో వాలంటీర్ వ్యవస్థలో దాదాపు 98,000 చిల్లర మంది, అంటే 1,00,000 మంది దాకా రాజీనామా చేశారు. ఇంకా రిమైనింగ్ ఉన్నటువంటి 1.5 lakh ఏదైతే ఈ రాజీనామా చేయకుండా ప్రజెంట్ విధుల్లో ఉన్నటువంటి ఈ వాలంటీర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో మిమ్మల్ని రెన్యువల్ చేయలేదు గత ప్రభుత్వం కాబట్టి మిమ్మల్ని కొనసాగించాలా వద్దని అంటున్నారు. కానీ మనకు నెక్స్ట్ జన్మభూమి 2 కార్యక్రమం అయితే 2025 జనవరిలో స్టార్ట్ చేస్తారు. సో 2025 జనవరిలో జన్మభూమి 2 కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఆ వాలంటీర్లని జన్మభూమి కమిటీలకు సంబంధించినటువంటి ఒక కొన్ని రకాల పనులు చేయడానికి వాళ్ళని నియమించే అవకాశం ఉంటుంది. సో ఇప్పటి వరకు చూస్తే ప్రభుత్వ పథకాలను చేరవేసేదానికి గత ప్రభుత్వం వాలంటీర్లను వాడింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వ పథకాలను ఇంటి వద్దకు చేరవేయడం కోసం, అంటే పెన్షన్ లాంటివి పంపిణీ చేయడం కోసం వాటినిటికి సచివాలయ ఉద్యోగులు వాడుతున్నారు. ఇక ఈ వాలంటీర్లను మేము ఎక్కడ యూజ్ చేయాలి? ఈ వాలంటీర్ వ్యవస్థకి ప్రజెంట్ అయితే రెన్యువల్ లేదు, అయినా సరే మేము ఇచ్చామనుకోండి, జాబ్స్ ఇచ్చామనుకోండి, సో వీళ్ళని ఎక్కడ వాడాలి, ఏం పని అప్పచెప్పాలి అనే దానిపైన డిస్కషన్ అయితే గవర్నమెంట్ చేస్తుంది. సో ఈ డిస్కషన్ అంతా కూడా అయిన తర్వాత ఖచ్చితంగా మనకు జన్మభూమి కమిటీ అంటే జన్మభూమి 2 మనకైతే తీసుకొస్తారు. ఈ జన్మభూమి 2 కార్యక్రమంలో భాగంగా సో జన్మభూమి కమిటీ సభ్యులు ఉంటారు కదా, సో వాళ్ళ అండర్లో మనకు సర్పంచుల అండర్లో మనకు ఎవరైతే ఈ యొక్క జన్మభూమి కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు ఉంటారో వాళ్ళ కింద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా నియమిస్తారు. సో వాళ్ళ ద్వారా కొన్ని విధులైతే వాళ్ళకి అప్పగించి ఈ జన్మభూమి 2 కార్యక్రమం ద్వారా ఏవేవైతే మనకు ప్రజలకు చేరవేయాలో సో వాటిని చేరవేసేదానికి మాత్రం ఈ వాలంటీర్లను మనకు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని మనకు మధ్యలో అయితే ఈ వాలంటీర్లను తీసుకొచ్చే అవకాశం అయితే లేదు. సో మొత్తంగా మనం చూసుకుంటే క్లారిటీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా వచ్చే 2025 జనవరి మాసంలో మనకు పూర్తి వివరాలు అయితే మనకు అందుతాయన్నమాట. పూర్తి విషయాలన్నీ కూడా క్లారిటీగా వస్తాయి. వాళ్ళనైతే ఖచ్చితంగా రెన్యువల్ చేసి మరీ జాబ్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఈసారి మనకు జమీలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. 2027లోనే జమీలీ ఎన్నికలు అయితే వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి, అంటే దేశమంతా ఒక దేశం కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకేసారి ఎలక్షన్స్ పెట్టాలి అని జమీలీ ఎన్నికలు తీసుకొస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వాలంటీర్లు అయితే వీళ్ళు అగెనెస్ట్ కారు కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది, ఖచ్చితంగా వాలంటీర్లకు అయితే న్యాయం చేస్తుంది. రీసెంట్లీ మనకు నారా లోకేష్ గారు ఆయన కూడా చెప్పారు, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారనమాట. సో వాలంటీర్ వ్యవస్థ లేనప్పటికీ ఖచ్చితంగా వాళ్ళని కొనసాగిస్తాము, కానీ కొంచెం టైం తీసుకుంటాం, కానీ పక్కాగా అయితే వాళ్ళకి ₹10,000 సాలరీ అయితే ఇస్తామని చెప్పేసి సో వీళ్ళైతే చెప్తున్నారనమాట. సో వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం క్లారిటీగా చూసుకుంటే మనకు ఈ యొక్క తేదీ అంతా చూసుకుంటే ఎగ్జాక్ట్లీ మనకు 100% వచ్చేసి మనకు నెక్స్ట్ 2025 జనవరిలో ఈ యొక్క జన్మభూమి 2 కార్యక్రమంలో భాగంగా వాలంటీర్ వ్యవస్థను తిరిగి పునఃస్థాపిస్తారని చెప్పేసి మనకైతే వచ్చినటువంటి సమాచారం. ఫర్దర్గా ఈ యొక్క వాలంటీర్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.